ఇదిగోండి చూడండి KONARK BEACH. ఈ రోడ్ చూడండి బొర్రపాడు, ఈ పక్క నుంచి ఇదే BEACH. బట్ ఏంటంటే మన దాంట్లో పెట్రోల్ అయిపోయి వచ్చింది, అందుకని మనం స్లో వెళ్తున్నాం. ఇవి చూడండి ఇక్కడ ఇది ఆపేసి, ఓ తుక్కు తుక్కు అయిపోయింది బండి. అది మనం ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ముప్పై రూపాయలు తీసుకున్నాడు ఇది బండికి. ఇక్కడ నుంచి KONARK BEACH. నాకు BEACH అంటే లీస్ట్ ఇంట్రెస్ట్ అనమాట, ఎందుకంటే vizag లో BEACH చూసి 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 చూసి
ఎవడు అడిగాడు నిన్ను?
చూసి చూసి చిరాకు వచ్చింది BEACH. ఇప్పుడు మళ్ళీ అదే BEACH సైడ్ రోడ్ల నుంచి వెళ్ళిపోతాం అనమాట, పూరి, పూరి నుంచి ICHCHAPURAM. ఇదిగోండి చూడండి KONARK BEACH. ఇప్పుడే మా ఫ్రెండ్ చెప్పింది ఏంటంటే ఈ బీచ్లో ఇలా స్నానం చేసంట ఈ మంచినీళ్ళలో స్నానం చేస్తారంట. నైస్.
Salt water
ఇక్కడ నుంచి we are going now. మనం ఇప్పుడు కొబ్బరి బొండం తాగుతున్నాం, డీహైడ్రేట్ అయిపోకుండా, వేడి చేయకుండా. ఈ రోడ్ చూడండి బొర్రపాడు, ఈ పక్క నుంచి ఇదే BEACH. బండి పక్కల బండి కూడా తీసుకెళ్ళిపోవచ్చు, కానీ ఇబ్బంది పడాలి. ఇలా బండి పక్క బీచ్లోకి వెళ్ళిపోవచ్చు. అదిగోండి బండి ఒకటి పట్టుకెళ్ళిపోయాడు ఆల్రెడీ. సూపర్. మనం అయితే పెట్రోల్ కొట్టించుకోవాలి, పెట్రోల్ కూడా కొట్టించుకోలేదు, అలా వచ్చేస్తున్నాం. చూడండి BEACH, ఏటీవీస్ ఉన్నాయి అక్కడ. హైలైట్ ఏంటంటే మేము పెట్రోల్ కొట్టించుకోవడం అలా మర్చిపోయి వచ్చాం కదా.
ప్లెజర్. ఒక డౌట్ నాకు, ఇంత మతి మరుపు పెట్టుకుని ఇలా హ్యాపీగా బతికేస్తున్నావు ఎలా?
ఇంకొక సిక్స్ కిలోమీటర్స్ అంత ఉంది పెట్రోల్ బంక్. పెట్రోల్ లేదు బండిలో, బండి ఏమో చైర్లా అవుతున్నట్టు అవుతుంది. ఇదంతా ఏదో ఫారెస్ట్లో ఉంది. ఇక్కడ జంగల్ క్రాస్ అవుతాయి అని బోర్డులు కూడా ఉన్నాయి. ఓహో, మూమెంట్ ఏంటంటే మన దాంట్లో పెట్రోల్ అయిపోయి వచ్చింది, అందుకని మనం స్లోగా వెళ్తున్నాం, లేకపోతే దోల తీరిపోద్ది మనకి. ఇక్కడ నుంచి ఇంకా ఆరు కిలోమీటర్లు ఉంది పెట్రోల్ బంక్. ఇప్పుడు కానీ బండి అయిపోతే మూమెంటే.
card card PhonePe PhonePe card नहीं है। हाँ
ఓడియమ్మ, అదిగో కార్డు ఉందిగో.
कार्ड ट्राई करो भाई एक बार।
ట్రై కరో కార్డ్.
ఒరే వీళ్ళు గొప్ప మూకీలురా, కార్డు ఉన్నా లేదనుకొని. మనం పెట్రోల్ ఫుల్ చేసుకున్నాం, స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు అంటే మనం అలా తిరిగిపోవాలన్నమాట. మనం ఇంకా అలా ముందుకు వచ్చాం, పెట్రోల్ లేదు అనుకొని పెట్రోల్ ఒక ఫోర్ కిలోమీటర్స్ ముందుకు వచ్చాం. మళ్ళీ ఫోర్ కిలోమీటర్స్ వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి. వీళ్ళు చూడండి ఇక్కడ ఇది ఆపేసి ఇలా ఆపుతున్నారు అనమాట రోడ్ మధ్యలో. మనం అసలు ఆపకూడదు, అలా ఆపితే జాగ్రత్తగా ఉండాలి. ఇదే పూరి బస్ స్టాండ్, అక్కడే వండేసుకుంటున్నారు. మనం వచ్చేసి ఇప్పుడు హైవే నుంచి డైవర్షన్ తీసుకున్నాం. ఈ మ్యాప్స్ ఏదో రూట్ చూపించింది, ఈ అంత పెద్ద చెత్త రూట్ చూపిస్తాను నాకండి, కానీ షార్ట్ కట్ అనుకుంటా. ఎలాంటి రూట్లో నుంచి తీసుకెళ్తుంది చూడండి ఇది. ఓ ఓ అరే స్లోగా రా. ఆహా ఇలా రావచ్చు అనుకుంటా. ఇదే ఇలా వస్తున్నారు. రావడు స్ట్రైటా? ఒరే నువ్వు ఒక ఒరే రికార్డింగ్లో ఉందిరా.
ఇలా వచ్చిన అవుద్ది, ఇలా వచ్చిన అవుద్ది వాడికి.
అది షార్ట్ కట్లో తీసుకొచ్చిందండి, మంచి షార్ట్ కట్టే. పాపం అనవసరంగా మనం దాని మీద నోరు పారేసుకున్నాం. అందుకనే ఎవరి మీద పడితే వాళ్ళ మీద నోరు పారేసుకోకూడదు.
ఇది రియలైజేషన్. ఎస్.
మళ్ళీ ఆ మాటలు తిరిగి వెనకాతలు రావు. దీని చూడండి అలా పట్టుకెళ్తున్నారు. ఇటువైపు అంతా పొలాలే, ఇటువైపు కూడా. మనం అయితే ఆ లూప్లో అన్నీ తిరిగికొని వచ్చి ఇంకా హైవే టచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఇచ్చాపురం వన్ నైంటీ సెవెన్ కిలోమీటర్స్ అంట. ఇంకా స్ట్రైట్ రోడ్, ఒకటే హైవే, సూపర్ ఉంటుంది హైవే. ఇదిగోండి వాళ్ళు అలాగొచ్చు, వాటి ఇష్టం. ఇలా రోడ్డు ఎందుకు ఉందంటే వీళ్ళకి గ్రిప్ దొరకాలి కదా లారీస్కి, లేదంటే వెనకతలకి అలా జారిపోతాయి, వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా ఇవి. ఇది అప్పు కదా, ఫుల్ ఇంక్లైన్గా ఉంది కదా, అందుకనే ఈ కింద ఇలా వేస్తారనమాట. చూడండి ఇప్పుడు కనిపిస్తుంది. ఓ తుక్కు తుక్కు అయిపోయింది బండి, వెనకతల నుంచి గుద్దిస్తాడు ఎవడో.
ఇదే బోర్డర్, పోలీసు వాళ్ళు. ఓకే, సైడ్ ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం. వీళ్ళు చూడండి ఎలాగవుతున్నారు. వా సూపర్ రా. మనం అయితే ఇప్పుడు ఇచ్చాపురం వచ్చాం. టైం వచ్చి త్రీ అవుతుంది ఎగ్జాక్ట్గా. ఇక్కడైతే ఈరోజు రాత్రికి ఇక్కడే స్టే చేసి రేపు మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోతాం vizag. ఇంకా two thirty two thirty five kilometres ఉంది vizag కి. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching my vlog. Until next time, see you, bye bye.